ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హరి ఓం. ప్రియ భగవద్బంధువులారా, ఆస్తిక మహాశయులారా, విష్ణు పురాణానికి మనం స్వాగతం పలుకుతూ ఆత్మానం రథినం విద్ధి శరీరం రథమేవతు బుద్ధింతు సారథం విద్ధి మనః ప్రగ్రహమేవచ అనేటటువంటి శ్లోకం ఆధారంగా మన ఆత్మ, మన శరీరము, మన బుద్ధి, మన మనస్సు ఇవి అన్నీ కూడా ఒక రథంలాగా మారితే ఆ రథాన్ని అధిరోహించినటువంటి శ్రీమన్నారాయణుడు మనకి సద్బుద్ధిని సద్గతులను కలుగజేయగాక అని మరొకసారి స్మరణలోకి తెచ్చుకుంటూ విష్ణు పురాణం 3వ అధ్యాయం మనం చెప్పుకుంటున్నాం. ఈ 3వ అధ్యాయంలో కాలస్వరూపం, బ్రహ్మ సృష్టికి తగినటువంటి కాలస్వరూపం ఎలా ఉన్నది, అలాగే ఆయువు నిరూపణ అన్నది కూడా మనం ఇందులో చెప్పుకుంటున్నాం. ఆ ఘట్టాలలో కింద వీడియోలో చత్వారి త్రీణి ద్వే చైకం కృతాదిషు యథాక్రమం దివ్యాబ్దానాం సహస్రాణి యుగేష్వాహు పురావిదుహు అన్నది కిందటి వీడియోలో మనం చెప్పుకున్నటువంటి శ్లోకం. కృతయుగానికి 4000 దివ్య సంవత్సరాలు, త్రేతాయుగానికి 3000 దివ్య సంవత్సరాలు, ద్వాపర యుగానికి 2000 దివ్య సంవత్సరాలు, కలియుగానికి 1000 దివ్య సంవత్సరాలుగా ఆ శ్లోకం ఆధారంగా మనకు తెలుస్తున్నది. తర్వాత తత్ప్రమాణై శతై సంధ్యా పూర్వా తత్రాభిధీయతే సంధ్యాంశకస్య తత్తుల్యో యుగస్యానోత్తరో హరిహ అనేటటువంటి శ్లోకం. ఈ శ్లోకం ఆధారంగా ప్రతి యుగానికి ఇన్ని వేల దివ్య సంవత్సరాలు అనుకున్నాం కదా. ఒక ఉదాహరణ తీసుకున్నట్లు కృతయుగానికి 4000 దివ్య సంవత్సరాలు అని అనుకున్నట్లయితే ఆ అన్ని వేల దివ్య సంవత్సరాలకి తద్దశాంశం 100 దివ్య సంవత్సరాలు పూర్వసంధ్యగాను, మరొక 100 దివ్య సంవత్సరాలు ఉత్తర సంధ్యగాను మనం లెక్క కట్టాలి. ఇక్కడ ప్రతి యుగానికి ఎన్ని వేల దివ్య సంవత్సరాలు అన్ని వందల దివ్య సంవత్సరాలు పూర్వసంధ్యగాను, దానికి సమానంగా అన్ని వందల దివ్య సంవత్సరాలు యుగానంతర సంధ్యాశకంగాను ఇక్కడ మనం తెలుసుకోవచ్చు.
4000 దివ్య సంవత్సరాలు కృతయుగానికి, దానికి పూర్వసంధ్యగా 400 దివ్య సంవత్సరాలు కలపాలి. యుగానంతర శకంగా 400 దివ్య సంవత్సరాలు కలపాలి. మొత్తం కలిపితే 4800 దివ్య సంవత్సరాలు కృతయుగానికి ఆయు ప్రమాణం. అలాగే త్రేతాయుగానికి 3000 దివ్య సంవత్సరాలు అనుకున్నాం. దానికి 300 దివ్య సంవత్సరాల ముందు, 300 దివ్య సంవత్సరాలు వెనకాతల కలిపితే 3600 దివ్య సంవత్సరాలు త్రేతాయుగానికి ఆయు ప్రమాణం. అలాగే ద్వాపర యుగానికి వచ్చేసరికి 2000 దివ్య సంవత్సరాలు అనుకున్నాం. దానికి ముందు 200 దివ్య సంవత్సరాలు, తర్వాత 200 దివ్య సంవత్సరాలు, ఇవి కలిపితే 2400 దివ్య సంవత్సరాలు ద్వాపర యుగానికి ఆయు ప్రమాణం. అలాగే మన కలియుగానికి వచ్చేసరికి 1000 దివ్య సంవత్సరాలు ఆయు ప్రమాణం. దానికి 100 దివ్య సంవత్సరాల ముందు, 100 దివ్య సంవత్సరాలు వెనకాతల కలిపినట్లయితే 1200 దివ్య సంవత్సరాలు మన కలియుగానికి ఆయు ప్రమాణం. సంధ్యా సంధ్యాంశ సంధ్యా సంధ్యాంశయోరంత్ర్య కాలో మునిసత్తమ యుగాఖ్య సతు విజ్ఞేయ కృతత్రేతాది సంజ్ఞత. ఇలా పూర్వసంధ్య, పైన చెప్పబడిన కాలం అనంతరం సంధ్య కలిపితే కృత త్రేత ద్వాపర కలియుగాలకి కలపబడింది అన్నది ఇక్కడ ప్రత్యేకంగా పరాశరుడు వారు చెబుతున్నారు. కృతం త్రేత ద్వాపరంచ కలిశైవ చతుర్యుగం ప్రోచ్యతే తత్సహస్రంచ బ్రహ్మణో దివసం మునే. ఇక్కడ మనం జాగ్రత్తగా పట్టుకోవాలి ఇది. ప్రోచ్యతే తత్సహస్రం చ బ్రహ్మణో దివసం మునే అన్నది పరాశరుడు వారు మైత్రేయ మహర్షికి చెబుతున్నారు. ఏమిటి చెబుతున్నారు? ఈ కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగాలను కలిపి చతుర్యుగం అంటారు. దాన్ని మహాయుగం అని కూడా ఒక ప్రమాణంలో ఉన్నది. చతుర్యుగం అంటారు. ఇలాంటి చతుర్యుగాలు కలిస్తే ఒక 1000 దివ్య సంవత్సరాలు, ఒక 1000 చతుర్యుగాలు కలిస్తే బ్రహ్మకి ఒక పగటి కాలము. ఇక్కడ బ్రహ్మదేవుడి తాలూకు ఆయు ప్రమాణం చెబుతున్నారు. కిందసారి మనం చెప్పుకున్నట్లయితే బ్రాహ్మమానంలో బ్రహ్మ ఆయు ప్రమాణం 100 సంవత్సరాలని పరాశరులు వారు చెప్పారు. అవి దివ్య సంవత్సరాలని. ఆ దివ్య సంవత్సరాలని మానవుల తాలూకా ఆయు ప్రమాణానికి లెక్క కట్టుకున్నట్లయితే కృత, త్రేత, ద్వాపర, కలియుగాలు, దీన్ని చతుర్యుగం అంటారు. ఇలాంటి చతుర్యుగాలు 1000 చతుర్యుగాలు కలిస్తే బ్రహ్మకి ఒక పగటిపూట అవుతుంది అని ఇక్కడ పరాశరుడు వారు చక్కగా మైత్రేయ మహర్షికి చెబుతున్నారు. బ్రహ్మణో దివసే బ్రహ్మన్ మనువస్య చతుర్దశ భవంతి పరిమాణంచ తేషాం కాలకృతం శృణు. ఇక్కడ కూడా మనం జాగ్రత్తగా చూసుకున్నట్లయితే బ్రహ్మ యొక్క పగటి కాలంలో 14 మనువులు ఉంటారు. వారి కాల ప్రమాణాన్ని చెబుతున్నారు పరాశరుడు వారు. బ్రహ్మ ఒక పగటి కాలంలో 14 మనువులు ఉంటారు. ఇప్పుడు మనం చెబుతున్నాం కదా సంకల్పంలో వైవస్వత మన్వంతరే అని. ఆ వైవస్వత మన్వంతరం అలాంటి మనువులు 14 మంది ఉంటారు. ఆ 14 మంది వారి తాలూకు ఆయు ప్రమాణాన్ని పరాశరుడు వారు మైత్రేయ మహర్షికి చెబుతున్నారు. సప్తర్ష సురాహ శక్రో మనుస్తుత్సానోపో నృపాః ఏకకాలే హి సృజ్యంతే సంహ్రియంతే చ పూర్వవతు. ప్రతి మనువు కాలంలో 7 మహర్షులు, దేవతలు, దేవేంద్రుడు, భూలోక పరిపాలకుడు మనువు, వారి కుమారుడైన రాజులు, వీరంతా కూడా ఒకేసారి సృజింపబడతారు అన్నది ఇక్కడ చెబుతున్నారు. జాగ్రత్తగా మీకు అర్థమయ్యే ఉంటుందనుకుంటున్నాను. చతుర్యుగాలు 4: కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం. ఈ 4 యుగాలు కలిస్తే ఒక చతుర్యుగం అంటారు కదా. ఇలాంటి యుగాలు కొన్ని కలిస్తే ఒక మన్వంతరం అంటారు. ఆ మన్వంతరాలు, ఆ మనువులు ఎంతమంది అయ్యా అంటే చక్కగా సప్తర్షయ 14 మంది మహర్షులు, 14 మంది మనువులు. ఆ 14 మంది మనువులు కూడా ఒక్కొక్క మనువు తాలూకా ఆయు ప్రమాణంలో ఆ మన్వంతరానికి సంబంధించినటువంటి సప్త ఋషులు వేరేగా ఉంటారు, దేవతలు వేరేగా ఉంటారు, ఆ అమరావతిని పరిపాలించేటటువంటి ఇంద్రుడు వేరేగా ఉంటారు, అలాగే భూపరిపాలకుడు అయినటువంటి మనువు వేరేగా ఉంటారు. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఈ సప్తర్షులు ఇప్పుడు మనకి కాల ప్రమాణంలో వైవస్వత మన్వంతరం కదా. ఈ వైవస్వత మన్వంతరంలో 18వ మహాయుగంలో మనం ఉన్నాం. అది ఎలాగ కూడా మనం తర్వాత చెప్పుకుందాం. అయితే ఈ 18వ మహాయుగంలో మనకు ఉండేటటువంటి సప్త మహర్షులు ఎవరు? కశ్యప, అత్రి, భరద్వాజ, ఇలాగ విశ్వామిత్ర, గౌతమ, జమదగ్ని, వశిష్ఠ, వీళ్ళు 7 కూడా సప్త మహర్షులు ఈ మన్వంతరానికి. అలాగే దేవతలు కూడా కొంతమంది, గణపతి, అలాగే ఇలాగ ఉంటుంటారు. అలాగే దేవేంద్రుడు కూడా ఉంటారు. కానీ ఇదే మన్వంతరం మారినట్లయితే చూసారా, 14 మన్వంతరాల్లో వైవస్వత మన్వంతరం ఇది. ఇంకొక మన్వంతరానికి వచ్చేసరికి ఈ సప్త మహర్షులు మారుతారు, దేవేంద్రుడు మారుతాడు, మనువు మారతాడు, దేవతలు కూడా మారతారు. ఇది వారి తాలూకు ఆయు ప్రమాణ నిరూపణం అని పరాశరుడు వారు చెబుతున్నారు. చతుర్యుగానాం సంఖ్యాత సాధికా హేక సప్తతి మన్వంతరం మనోకాల సురాదీనాంచ సత్తమ అని చెబుతూ అధికంగా చెప్పుకోవాలి. అసలు ఈ మనువులు ఎవరు, మన్వంతరాలు ఎవరు, ఎన్ని మన్వంతరాలు, దీని లెక్క ప్రమాణం ఇవన్నీ కూడా చూసుకున్నట్లయితే 70 యొక్క మహాయుగాల కాలం ఒక మన్వంతరంగా లెక్కింపబడుతోంది. చతుర్యుగానాం సంఖ్యాత సాధికా హేక సప్తతి. సప్తతి అంటే 71. 71 మహాయుగాల కాలం ఒక మన్వంతరంగా లెక్కింపబడుతుంది. అది జాగ్రత్తగా ఇక్కడ మనం పట్టుకోవాలి. మన వైవస్వత మన్వంతరంలో 71 మహాయుగాలు ఉన్నాయి. ఇందులో ఇప్పుడు మనం నడుస్తున్నది జాగ్రత్తగా 18వ మహాయుగంలో మనం ఉన్నాం. అష్టావింశతి మే యుగే అని మనం చెప్పుకుంటున్నాం సంకల్పాల్లో. జాగ్రత్తగా మనం చూడండి, ఈ రోజుల్లో అయితే పెళ్ళి, దాని తంతు, దాని విధానము పూర్తిగా పాడైపోయి పూర్తిగా భ్రష్టత్వం పట్టి దాని విధానమే మారిపోయింది అసలు. కానీ ఇంత పూర్వం పెళ్లిలో మహాసంకల్పం అనేటటువంటిది అక్కడ పురోహితుల వారు చెప్పేవారు. ఆ పురోహితుల వారు చెప్పేటప్పుడు జాగ్రత్తగా శ్రద్ధగా వింటే మన్వంతరాలు ఎన్ని, వాటి పేర్లు ఏమిటి, కల్పాలు ఎన్ని, వాటి పేర్లు ఏమిటి, మహర్షులు ఎవరు, వారి భార్యలు ఎవరు, ఇవి అన్నీ కూడా ఆ పెళ్లి మహాసంకల్పంలో వచ్చేది. కనీసం ముహూర్తానికి గంట 2 గంటల ముందు కూర్చున్నట్లయితే ఆ మహాసంకల్పం చెప్పే అవకాశం పంతులు గారికి ఉందును. కానీ మనం ఈరోజు లేట్ చేస్తున్నాం. పెళ్ళి అంటే తూతూ మంత్రం కాదు కదా, ఫోటోగ్రాఫర్ల తాలూకా హడావిడి, చుట్టుపక్కల వివాహానికి విచ్చేసినటువంటి చుట్టాల హడావిడి, ఇది తప్పిస్తే దైవికంగా ధర్మంగా జరగాల్సినటువంటి వివాహ క్రతువు పూర్తిగా భ్రష్టత్వం చెందిపోతున్నారు. అలా కాకుండా ఉండాలనేటటువంటి తాపత్రయంతోనే ఈ వీడియోలన్నీ పెట్టడం, ఈ ఛానల్ ప్రారంభం చేయడం. ఇక వచ్చేటటువంటి కాలాలలో వివాహం ఏమిటి, వాటి తాలూకు ప్రాశస్త్యం ఏమిటి, అవి మనం ఈ రోజుల్లో ఎలా చేస్తున్నాం, పూర్వకాలం ఎలా ఉండేది, దాన్ని బట్టించి మనం అర్థం చేసుకోవలసింది ఏమిటి, ఇవి అన్నీ కూడా వచ్చేటటువంటి ఘట్టాల్లో ఉంటాయి. విష్ణు పురాణం అంటే ఏదో మామూలుగా పురాణం 4 శ్లోకాలు చదివేసి ఆ శ్లోకం తాలూకు తాత్పర్యం చక్కగా చెప్పేయడం కాదు కదా లెక్క. దాని విధానం ఏమిటి అన్నది మనం ఇక్కడ చూసుకోవాలి.
ఆ మనువులు ఎవరు, ఆ మన్వంతరాల పేర్లు ఏమిటి, ఆ కల్పాల పేర్లు ఏమిటి, ఇవన్నీ కూడా వచ్చేటటువంటి వీడియోలో మనం చెప్పుకుందాం. 14 మన్వంతరాలు అన్నారు కదా, అందులో ఇప్పుడు మనం వైవస్వత మన్వంతరంలో ఉన్నాము. చాక్షుష మన్వంతరం అంటే ఏమిటి, ఇక ఆ పేర్లన్నీ కూడా మనం వచ్చేటటువంటి వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆ మన్వంతరం పేరు, ఆ యుగానికి, ఆ మహాయుగానికి ఉండేటటువంటి మనువు తాలూకా పేరు స్మరించినంత మాత్రాన మనకు ఉండేటటువంటి సమస్త పాపములన్నీ కూడా భస్మీపటలం అయిపోతాయి. అంత చక్కటి పురాణాలు ఇవన్నీ కూడా. అలాగని బాబు నేనేదో పాపం చేస్తాను, పాపకృత్యం చేస్తాను, ఆ మనువుల పేర్లు తలుచుకుంటాను అంటే అయిపోతుందా అంటే కాదు కదా. ఆ మన్వంతరం ఏమిటి, మన్వంతరంలో ఎవరు ఎలా నడుచుకున్నారు, ధర్మబద్ధమైనటువంటి జీవితాన్ని ఎలా సాగించారు అన్నది కదా మనం తెలుసుకోవాలి. అలా తెలుసుకుని దాన్ని మనం అన్వయం చేసుకుని ఆ ప్రకారంగా మనం నడుచుకున్నట్లయితే విష్ణువు తాలూకు సంపూర్ణమైనటువంటి కృపా కటాక్ష వీక్షణాలకి మనకు పాత్రలు అవుతాం కదా. అలా పాత్రలు అవ్వాలి అంటే ఈ పురాణాన్ని మనం వినాలి కదా. ఈ పురాణాన్ని వినాలి అంటే ఈ వీడియోని మనం ఫాలో అవుతూ ఉండాలి. ఆ ప్రకారంగా మన్వంతరాలు ఎన్ని మన్వంతరాలు? 71 మహామన్వంతర, 71 మన్వంతరాలు బ్రహ్మదేవుడికి ఒక పగటి కాలము అని ఇక్కడ చెబుతూ, చతుర్యుగానాం సంఖ్యాత సాధిక ఏకసప్తతి మన్వంతరం మనోకాల సురాదీనాంత సప్తమః. మహాయుగాలు 71 మహాయుగాల కాలం ఒక మన్వంతరంగా లెక్కింపబడుతుంది. మనువుల కాలం ఎంతో దేవతల సాధికారము అంతే. మన్వంతరాలు ఈ వైవస్వత మన్వంతరంలో ఉండేటటువంటి ఆ మనువు తాలూకా ఆయు ప్రమాణం ఎంతో, ఈ మన్వంతరంలో ఉండేటటువంటి దేవతల తాలూకా, దేవతలు వేరు, భగవంతుడు వేరు, పరమేశ్వరుడు వేరు, దేవతలు వేరు, ఇవన్నీ కూడా మనం తర్వాత వచ్చేటటువంటి ఘట్టాల్లో చెప్పుకుందాం. ఈ మనువుల కాలం ఎంత అయితే ఆయు ప్రమాణం ఉంటుందో దేవతల సాధికార కాలం కూడా అంతే ఉంటుంది. భూలోకంలో బ్రహ్మ పగటి వేళలో ఒక్కొక్క మనువు మారుతున్నట్లుగా దేవలోకంలో దేవేంద్రుడు కూడా మారుతూ ఉంటారు. మన భూలోకంలో వైవస్వత మన్వంతరం కదా, ఈ మన్వంతరానికి అధిష్టానం వైవస్వతుడు కదా, ఇంద్రుడు ఈ దేవతలకు అధిపతి కదా. వచ్చేటటువంటి మన్వంతరాల్లో ఆ మనువు మారగానే ఆ దేవేంద్రుడు కూడా మారతారు. దేవేంద్రుడు మారగానే సప్త మహర్షులు మారతారు. సప్త మహర్షులు మారగానే దేవతలు మారతారు. ఇవన్నీ కూడా లెక్కలు మనకు వచ్చేటటువంటి ఘట్టాల్లో వస్తాయి. అవన్నీ మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అష్టౌశత సహస్రాన్ని దివ్యాయ సంఖ్యయా గతి ద్వాపరం చాశతు తథాన్యాని సహస్రాన్యధికాని చ. ఒక మన్వంతర కాలానికి 8,52,000కు పైగా దివ్య సంవత్సరాలు ఉంటాయి. ఒక దివ్య వర్షానికి సుమారు ఒక దివ్య వర్షానికి 360 మానవ సంవత్సరాలు కలిగి ఉంటాయి.
ఇక్కడ మనం మళ్ళా ఆయు ప్రమాణం ఇవన్నీ పట్టుకున్నట్లయితే మనకి చాలా సమయం పట్టేస్తుంది. ఇందాక మనం చెప్పుకున్నట్లుగానే ఒక మహాయుగం, ఒక చతుర్యుగం, 71 మహాయుగాలకి బ్రహ్మదేవుడికి ఒక పగటి కాలం అనుకున్నాం. అలాగే ఇక్కడ మొత్తం ఒక మన్వంతరానికి 8,52,000 దివ్య సంవత్సరాలు. దివ్య సంవత్సరానికి 360 మానవ సంవత్సరాలు కలపాలి కదా. 360 మానవ సంవత్సరాలు కలిపితే ఒక దివ్య వర్షానికి మొత్తం కలిపితే 30,67,20,000 సంవత్సరాలు ఆయు ప్రమాణం ఉంటుంది బ్రహ్మదేవుడికి మన మానవ లెక్కలలో. అది మనం జాగ్రత్తగా పట్టుకోవాలి. ఇక్కడ త్రిసంధ్యా కోట్యస్తు సంపూర్ణా సంఖ్యాతా సంఖ్యయా ద్విజా సప్తషష్టి తథాన్యాని నిజతాని మహామునే. ఇక్కడ పరాశరుల వారు బ్రహ్మదేవుడి తాలూకు ఆయు ప్రమాణము మనకి జాగ్రత్తగా చెబుతున్నారు. అందుకే మొట్టమొదటిగా పరాశరుల వారు విష్ణువులోంచి బ్రహ్మ పుట్టాడు. పుట్టినటువంటి బ్రహ్మ సృష్టిని చేస్తున్నాడు. సృష్టించినటువంటి బ్రహ్మని ఇలా ఎందుకు సృష్టిస్తున్నావు, ఇది సృష్టించినందువలన ఏమిటి ప్రయోజనము అని మనం అడగడం తప్పు, ఔపచారికము, అది ఒక నేరంగా పరిగణింపబడుతుంది అన్నదానికి కారణం ఇక్కడ మనం తెలుసుకోవచ్చు. ఒకదానికి ఒకదానికి వీడియో మనం అన్వయం చేసుకోవాలి. పరాశరుడు వారు ఒకటే చెప్పరు కదా, ఔపచారికం అంటే ఏమిటి అసలు? పూర్వం కింద వీడియోలో మనం చెప్పుకున్నాం, భగవంతుణ్ణి ప్రశ్నించేటటువంటి శక్తి సామర్థ్యాలు మనకు లేవు అని మనం అనుకోకూడదు. భగవంతుణ్ణి ప్రశ్నించేటటువంటి శక్తి సామర్థ్యాలు ఎక్కడ మనకు వస్తాయి? మనం అంతఃకరణమైనటువంటి మనస్సు నిర్మలాత్మమైనటువంటి పరమేశ్వరుడితో ఏకమైతే అప్పుడు మనం భగవంతుడిని ప్రశ్న వేయచ్చు. ఎంతసేపు ఈ కలి ప్రభావానికి లోనై వాటిల్లో అల్లాడుతున్నటువంటి మానవుడు భగవంతుణ్ణి ప్రశ్న వేయడం అంటే ఆషామాషి వ్యవహారం కాదు కదా. భగవంతుణ్ణి ప్రశ్న వేయాలి అంటే మనం ఎంత సద్బుద్ధితో సద్ధర్మంగా ఈ యుగంలో మనం నడుచుకుంటున్నాము అన్నది మనం తెలుసుకొని భగవంతుణ్ణి ప్రార్థించాలి. అదే కదా భగవద్గీతలో ఉండేటటువంటి తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయ. ప్రశ్న కూడా ప్రార్థన రూపంలో ఉండాలి. స్వామి, నాకు ఈ సమస్యని ఒడ్డెక్కించేటటువంటి భారం నీదే అని భగవంతుడి పాదాలపై పడితే ఆ సమస్య మనకి ఏమీ కాకుండా తొలగిపోతుంది. అంతటి శక్తి పరమేష్టి అయినటువంటి బ్రహ్మకి, ఆయన్ని పుట్టించినటువంటి విష్ణువుకి ఉన్నది. అంచేత ఈ వీడియోలన్నీ ఫాలో అవుతూ ఉండండి. ఇప్పుడు మనం చెప్పుకున్నట్లుగానే మానవ సంవత్సరాలలో బ్రహ్మ తాలూకు ఆయు ప్రమాణం 30,67,000 30,67,20,000 సంవత్సరాలు బ్రహ్మ తాలూకా ఆయు ప్రమాణం మానవుల తాలూకా కాలంలో అన్నది ఇక్కడ పరాశరుడు వారు చెబుతున్నారు. ఇకపోతే వచ్చేటటువంటి ఘట్టం నైమిత్తిక కల్పము. ఈ నైమిత్తిక కల్పం అంటే ఏమిటి, అసలు దీని విధానం ఏమిటి, దానికన్నా ముందు జరిగింది ఏమిటి, ఇవన్నీ కూడా మనం వచ్చే వీడియోలో తెలుసుకుందాం. అంతవరకు ఈ వీడియోని, ఈ ఛానల్ని అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విష్ణు పురాణాన్ని ఫాలో అవుతూ ఉండండి. మీకు ఈ వీడియోలు నచ్చినట్లయితే లైక్ కొట్టండి. చక్కగా మీ అమూల్యమైనటువంటి మాటల్ని కామెంట్ రూపంలో మాకు పంపించండి. విష్ణు పురాణాన్ని మీరు వినండి, 10 మంది చేత వినింపజేసి మీరు తరించండి. 10 మందిని తరింపజేసేటటువంటి బాధ్యతని భుజస్కంధాలపై వేసుకోండి. అందరూ కూడా ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హరి ఓం, స్వస్తి.